అనుక్షణం ప్రజలపక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
పుంగనూరులో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన 6 ఏళ్ల బాలిక అస్పియా కుటుంబ సభ్యులను పరామర్శించిన ముగ్గురు రాష్ట్ర మంత్రులు. ప్రమాదంలో గాయపడిన పాత్రికేయుడు బాలకృష్ణ యాదవ్ కుటుంబానికి 10,000 ఆర్థిక సాయం అందించిన the Madanapalle press club సభ్యులు. పురుగుల మందు తాగి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి, ఒకరి పరిస్థితి విషమం. మినరల్ వాటర్ ట్యాంక్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మౌలిక వసతుల సమస్యలను 15 రోజుల్లో పరిష్కరిస్తామని హామీ.
ఇక డీటెయిల్స్ చూస్తే, పుంగనూరులో గత నెల 29న అదృశ్యమైన బాలిక మృతి చెందడం బాధాకరమని రాష్ట్ర మైనారిటీ మంత్రి ఫరూక్ అన్నారు. ఆదివారం ఆయన పుంగనూరు నుండి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెంట ఇంటికి విచ్చేశారు.
ఈ సందర్భంగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏ రోజు మైనార్టీల పట్ల చిత్తశుద్ధి చూపని జగన్మోహన్ రెడ్డి అధికార మదం దిగటంతో మతి భ్రమించి మాట్లాడుతున్నారని అన్నారు. గత వైకాపా ప్రభుత్వంలో ఎన్నో ఆకృత్యాలు జరిగినా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. పలమనేరులో ఓ బాలికను ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించిన ఘటన జరిగినా కనీసం వారి కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా వైకాపా నాయకులు రాలేదని, ఏనాడు బాధిత కుటుంబాలకు రూపాయి ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై విమర్శించటం హాస్యాస్పదం అన్నారు. బాలిక అత్యాచారానికి గురి అవ్వలేదని పోస్ట్ మార్టం రిపోర్ట్ తల్లిదండ్రులు చెబుతున్న నీలి మీడియో అసత్య బాలిక అత్యాచారానికి గురి అవ్వలేదని పోస్ట్ మార్టం రిపోర్టు తల్లిదండ్రులు చెబుతున్న నీలి మీడియా అసత్య కథనాలతో అందర్నీ పక్కదారి పట్టిస్తుందని, దాన్ని వైకాపా రాజకీయం చేస్తుందని, దీన్ని మానుకోవాలని హితవు పలికారు. బాలిక మృతి సంఘటనలో దోషులెంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
వాళ్ళు అప్పుడు మాట్లాడరు, ఇప్పుడు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. అదే ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇలాంటి మాటలు నమ్మకండి, తిరిగి తిరిగి మీరు వాళ్ళు ప్రశ్నించండి అని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇంతమంది అమ్మాయిలు మిస్ అవుతున్నారని ఆ రోజు చెప్తే ఆ రోజు ఎవరు మాట్లాడలే. ఈ రోజు ఎక్కడ కూడా అటువంటి సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా బయటకు వచ్చి, ఈ రోజు కొంతమంది మా ఎమ్మెల్యేలు కూడా కొంతమంది బయటకు వచ్చి, ఇక్కడ గాంజా డ్రగ్స్ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి, వాటిని కూడా అరికట్టాలని చెప్తే ఎస్పెషల్ మేము దాని మీదే పని మీద ఉన్నాం. ఈ 100 రోజుల పరిపాలనలో గంజాయిని డ్రగ్స్ ని అరికట్టడానికి నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది కేబినెట్ అప్రూవల్ అయిన తర్వాత దాన్ని లాంచ్ కూడా చేస్తాము. గంజా నిర్మూలించడంలోని మేము ఎట్టి పరిస్థితుల్లోనే ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ కూడా మేము వేయట్లే. అట్ the same time గంజాలు ఎక్కడైనా సరఫరా జరిగినా, గంజాలు యూజ్ చేసినా కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి అని ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి సంఘటనలు ఏమైనా కనిపించినా దయచేసి ప్రజలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఒకటి కాదండి, రెండు కాదండి, సంఘటనలు చెప్పమంటే నేను చాలా సంఘటనలు చెప్పగలను. ఆ 5 సంవత్సరాల్లోని 5 సంవత్సరాలు మీరన్న మిస్బా వాళ్ళ తల్లి కూడా ఈ రోజు నా దగ్గరకు వచ్చింది ఈ రోజు మాట్లాడడానికి. అంటే విషయం ఏంటంటే ఆ రోజు అధికారంలో ఉండి సీఎం పొజిషన్ లో ఉండి ఆయన ఆ రోజు ఇంతమంది ఆడపిల్లలు చచ్చిపోయినా, చంపేస్తున్నా, అత్యాచారాలు చేస్తున్నా, మీకు తెలుసా మహిళా కమిషన్ కి సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక బుక్లెట్ ఇచ్చామండి. ఇంతమంది అమ్మాయిలను చంపేశారు, ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినాయి, మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారంటే ఒక్క రోజు దాని గురించి మాట్లాడిన సందర్భం లేదు. ఈ రోజు కావాలని ఇక్కడ రాజకీయం చేయడానికి ఆ పాపం ఆ పిల్ల అత్యాచారం జరగలేదు, నా పిల్లకి మామూలుగా చనిపోయింది, అతి క్రూరంగా చంపేశారని ఆ తల్లిదండ్రులు బాధపడతా ఉంటే లేదు అత్యాచారం జరిపి చంపేశారు అంటే ఈ రకంగా వాళ్ళు అది కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారు. కేవలం రాజకీయాలకి చావుల్ని కూడా రాజకీయాలకు ఉపయోగించుకునే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఉంది తప్పించి అంతకు మించి ఏమీ లేదు. అందుకే నేను అప్పీల్ పెడుతున్నా, ప్రజలకు అప్పీల్ పెడుతున్నా, మైనార్టీ సోదరులకు అప్పీల్ పెడుతున్నా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సంఘటన జరిగిన తర్వాత ఎంత తొందరగా రియాక్ట్ అయ్యారో పోలీసులు.
ఈ రోజు ఈ సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ముక్కుపచ్చలాడని పసిబిడ్డను దారుణంగా హత్య చేశారు. ముఖ్యంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, సమాజంలో ఏ అన్యం పుణ్యం తెలియని పసిబిడ్డలను ఎవరు ఇలాంటి దాడులకు పాల్పడకూడదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అయితే రాబోయే కాలంలో చిన్న పిల్లల పట్ల వివక్ష చూపిస్తే తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటాం. ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన తర్వాత మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ కుటుంబానికైతేనే మిగతా వాళ్ళకి మేము ఒకటే భరోసా ఇస్తున్నాం, గత ప్రభుత్వాల్లాగా కాకుండా ఈ ప్రభుత్వాల్లో ఇలాంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాం. ముఖ్యంగా ఎవరు దీన్ని రాజకీయ కోణంలో మాత్రం చూడొద్దండి. ఎందుకంటే ఒక చిన్న బిడ్డ చనిపోయింది, ఆ పేరు రివీల్ చేసేదానికి కూడా మా ప్రభుత్వం ఇష్టపడలేదు. దీన్ని వైసీపీ వాళ్ళు వాళ్ళ ఛానళ్లలో పేరుతో సహా చెప్పడం, అలాగే అత్యాచారం జరిగిపోయినట్టు ప్రతిపక్షాల మీద కాకుండా ఇప్పుడు ఎవరైతే రూలింగ్లో ఉన్నామో మా మీద ఏదైనా అభాండాలు వేసేదానికి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాళ్ళకు కూడా మేము
విధాలుగా మేము న్యాయం చేస్తామని చెప్పి జగన్ సార్ అని పెద్దిరెడ్డి అందరూ కలిసి మినిస్టర్ అందరు కలిసి చెప్పినారు. కానీ ఇప్పుడు వరకు ఏమి న్యాయం చేయలేదు. ఉల్టా మాకి ఊరి నుండి భయపడిచ్చి పలమనేరులో ఉండేవాళ్ళు మేము నివసిస్తున్నాము. ఇప్పుడు పుంగనూరులో వచ్చి నివసిస్తున్నాము. లోకేష్ సార్ని కూడా కలిసినాము, కాన్వాళ్ళు కూడా కలిసినాము. మళ్ళా
కేసు కూడా రీఓపెన్ చేస్తామండి ఈ విషయాన్ని, కేసు కూడా రీఓపెన్ చేస్తాం.
కేసు కూడా రీఓపెన్ చేస్తామని చెప్పినారు. అన్ని విధాలుగా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. మాకు కూడా భరోసా ఉంది.
ఏంటండి?
చిన్న పిల్లోళ్ళు ఇంటికాడే ఆడుకుంటా ఉంటే ఎత్తుకొని వెళ్ళిపోయి దారుణంగా 3 రోజుల తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో మా పాప చూడలేని స్థితిలో, మేము కూడా చూసుకోలేదు మా పాప, అంత దారుణంగా చేసి చంపి లాస్ట్కు ఈ మాదిరిగా చేసినారు. దయచేసి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని, మరియు చిన్న పిల్లలకు ఎవరు ఈ విధంగా చేయకుండా ఇంకా మీద ఎవరు పిల్లలైనా ఒకటే, దయచేసి ప్రభుత్వం వారు, సీఎం గారు మేము చేస్తారనే నమ్మకంతో ఎంతో ఎదురు చూస్తా ఉన్నాము.
మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలు పంచాయతీ బాబు కాలనీలో జామతోట ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ కాలువలు, సిమెంట్ రోడ్లు లేవని స్థానిక ప్రజలు, మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు.
దీనిపై స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి 15 రోజుల్లో తాగునీటి సమస్యను పరిష్కరించి వీధి దీపాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇందిరానగర్లో పర్యటించిన ఎమ్మెల్యే స్థానికుల నుండి తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని గతంలో పర్యటించినప్పుడు తెలుసుకుని నెల రోజుల్లో ఇందిరానగర్ ప్రాంత ప్రజల కోసం మినరల్ వాటర్ ట్యాంక్ ను నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నౌషాద్ సాజిద్, రఘుపతి నాయుడు, శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, బిల్డర్ రామకృష్ణ, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, మల్లికార్జున నాయుడు, మోహన్ రెడ్డి, పురుషోత్తం, ఆర్ఆర్ వీధి బాబా, వేమయ్య, డాన్స్ రెడ్డప్ప పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నీటి వసతి లేదు. మా కోసం ఒక mineral water plant, RO plant ఇవ్వమని కోరారు ఈ ఏరియా ప్రజలు, ఇందిరానగర్ షాదీ మహల్ పరిసర ప్రాంత ప్రజలు. ఇచ్చిన మాట ఇచ్చినట్లే దాదాపు ఈ వాటర్ ప్లాంట్ వచ్చి ఆగస్ట్ 15కే మనం ఇవ్వాల్సింది. కొంచెము ఇక్కడ వర్క్, సివిల్ వర్క్ ఇవన్నీ లేట్ అయిందల్లా ఇప్పుడు తక్షణం ప్రజలకు అది అంకితం చేశాం. ఇదే కాకుండా ప్రజా సమస్యలపైన ఈ గత ప్రభుత్వం చేసిన అరాచక పరిపాలన వలన ఈరోజు మీకు తెలుసో లేదో మున్సిపాలిటీలో డబ్బులు లేవు, నాశనం చేసేసారు వ్యవస్థ. మున్సిపాలిటీకి వచ్చే జనరల్ ఫండ్ పోయి రాష్ట్ర ఖజానాకు పోతుందట. ఎవడన్నా బుద్ధి ఉండేవాడు పోయి ఆ ఊరికి వచ్చే డబ్బులు పోయి రాష్ట్ర ఖజానాకు తీసుకుంటాడా? అట్లా జరిపినారు ఈ గత ప్రభుత్వం. వీళ్ళకు వాస్తవానికి ప్రభుత్వం నడిపే నైతిక విలువలు లేవు, అసలు ప్రభుత్వం నడిపే విధానాలు కూడా తెలియదు. ఈ విధంగా ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు పట్టణ ప్రజలు ఎక్కడెక్కడ పట్టణాల్లో అన్ని ప్రజలు ఈరోజు కష్టాలు పడుతున్నారు. చూడండి, మదనపల్లి ఎక్కడ పోతే గుంతలమయమే, నాశనం చేసేసినారు వ్యవస్థ. జనరల్ ఫండ్స్ లేదు, డిపిఎస్ఎల్ఆర్ఎస్ ఫండ్స్ లేవు, ఏ 15th finance fund కూడా అసలు లేదు. అంతా మనం ప్రపోజల్ ఇస్తే వస్తాయంట. ఎవడైనా నేర్పించింది ఈ వ్యవస్థ. చెప్పడానికి పదాలు లేవు. చాలా సిగ్గుగా ఉంది ఈ ప్రభుత్వం చేసిన పరిపాలన. దానికి ప్రజలు అనుభవిస్తున్నారు ఏమి. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేసి ఇంకా రోడ్లన్నీ ఇవ్వాల. నేను నిన్న మొన్న కమిషనర్ గారు కూడా చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో మేము ఇట్లా పండుకొని ఉండేదాన్ని కాదు. నేను ఇప్పుడు గ్రామాల్లో 10 కోట్లు రోడ్లు.
పుంగనూరులో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన అస్పియా కుటుంబ సభ్యులను ఆదివారం హోంమంత్రి అనిత, మైనారిటీ న్యాయశాఖ మంత్రి ఎస్ఎండి ఫరూక్, రాంప్రసాద్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాలు పరామర్శించారు.
పుంగనూరు పట్టణం మృతురాలి నివాసం వద్ద తండ్రి అజ్మతుల్లాతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో మాట్లాడి ప్రభుత్వం మీ కుటుంబానికి అండగా ఉంటుందని భరోసా కల్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హోంమంత్రి అనిత మాట్లాడుతూ చిన్నారిని చంపిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి ఘటనలు మరొకరికి జరగకుండా చూడాలని సీఎం చంద్రబాబును మృతురాలి తండ్రి అజ్మతుల్లా కోరారు. పుంగనూరులో మైనర్ బాలిక మృతిని వైకాపా రాజకీయం చేసిందని హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. 6 ఏళ్ల అస్పియా మృతిపై పోలీసులు పటిష్ట విచారణ జరపాలని, పోలీసులు తక్షణం స్పందించాలని మృతి చెందిన బాలిక తల్లిదండ్రులు చెప్పటం గమనించాలని అన్నారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం పోలీసులు విచారణ జరుగుతోందని, 6 ఏళ్ల బాలికపై అత్యాచారం చేశారని వైకాపా నేతలు చెప్పటం సిగ్గుచేటని విమర్శించారు. అత్యాచారం జరగలేదని పోస్ట్ మార్టం రిపోర్టులో వచ్చిందని, గుర్తు తెలియని వ్యక్తులు చంపారని రిపోర్టులు ఉంటే వైకాపా నేతలు పదే పదే అత్యాచారం చేశారని ప్రచారం చేసి వారి కుటుంబ సభ్యులను మనోవేదనకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైకాపా నేతలు పుంగనూరుకు రావడానికి స్వాగతిస్తున్నామని, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా పులివెందులలో తమ ఇంటి పక్కనే అత్యాచారం, సామూహిక అత్యాచారం చేసినా 5 ఏళ్లలో కేసు తీర్చలేదని ప్రశ్నించారు. పరామర్శ కోసం పులివెందులకు వెళితే అట్రాసిటీ కేసులు పెట్టారని, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో వందలాది మంది మహిళా మిస్సింగ్ కేసులు, అత్యాచారం కేసులు నమోదైనా పట్టించుకోలేదని అన్నారు. త్వరలోనే నిందితులను పట్టుకొని అస్పియా కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ చెల్లా రామచంద్రారెడ్డి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, జిల్లా తెదేపా మహిళా అధ్యక్షురాలు అరుణ పాల్గొన్నారు.
కానీ ఈ 4-5 రోజుల నుంచి టీవీ సాక్షి టీవీలో ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారని చెప్పి చెప్పడం జరిగింది. అది చాలా దుర్మార్గమైంది. అది చాలా తప్పు ప్రచారం. ప్రచారం చేయొచ్చు కానీ చనిపోయింది అమ్మాయి, శవమై తేలింది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు కిడ్నాప్ అని చెప్పినారు, కేసు పెట్టినారు. తర్వాత మీరు ఆ అమ్మాయిని పోస్ట్ మార్టం చేస్తే కూడా ఇప్పటికీ కూడా గాయాలు లేవు, దెబ్బలు లేవు, ఏమీ లేవు, ఇంజూరీస్ కూడా లేవు. అమ్మాయి ఏదైనా సెక్షువల్ ఏమైనా హరాస్మెంట్ జరిగిందంటే అలాంటిది కూడా ఏం జరగలేదు. దాన్ని అనవసరంగా ఎందుకు ఆ గోధి మీడియా రకంగా తయారైపోయింది. వాస్తవాలు చెప్పాలా? మీడియా ఉంది, మీడియా చేయవలసిన పని చేయాలా? మీడియా అంటే మీడియా ఇచ్చింది తెలిసిందే, ప్రజలకు ప్రభుత్వానికి వారధులాగా పనిచేస్తుంది.
ఏదైతే చిత్తూరు జిల్లా పుంగనూరులో గత నెల 29వ తారీఖున ఒక 6 సంవత్సరాల చిన్నారి ఏదైతే అదృశ్యమైందో ఆ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా అది దాదాపు అది దేశవ్యాప్తంగా కూడాను ఆ అంశం వైరల్ అయినటువంటి అంశం. దాని తర్వాత ఏదైతే 2వ తారీఖున మృతురాలుగా అమ్మాయి బయటికి రావటం, దాని తర్వాత నుంచి దీనికి చాకచక్యంగా ఏంటంటే అత్యంత బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే అక్కడ ఎటువంటి అత్యాచారం కానివ్వండి, రేప్ కానివ్వండి జరగకపోయినా కానీ దాన్ని పర్టికులర్గా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఏంటంటే పర్టికులర్గా సాక్షి మీడియా ఇదేదో రేప్ జరిగిందని చెప్పేసి లేకపోతే ఆ అమ్మాయిని పాడు చేశారని చెప్పేసి చాలా స్పష్టంగా ఏదైతే మీడియా ఇర్రెస్పాన్సిబుల్ గా చూపించినటువంటి అంశం ఏదైతే దాని వల్లనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఫాల్స్ న్యూస్ అనేది ప్రాపగేట్ అయింది. వాస్తవానికి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, చంపేశారు. అదైతే వాస్తవం. ఈ రోజున ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు మొత్తం కూడాను ఏదైతే జరిగిందో మొత్తం విషయాన్ని కూడాను వాళ్ళు బయటపెట్టడం జరిగింది. ఇదంతా జరిగితే కనుక మీరు ఒకసారి గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే కనుక ఇదే పలమనేరు పక్కనే ఉన్నటువంటి పలమనేరులో మిస్బా అనే ఒక చిన్నారి 10వ తరగతి విద్యార్థిని అత్యంత దారుణంగా ఆ అమ్మాయిని నువ్వు ఈ స్కూల్లో ఎందుకు చదువుతావు అని చెప్పేసి చిన్న చూపు చూస్తే ఆ అమ్మాయిని ఆ అమ్మాయి పడినటువంటి వేదనకి ఆ అమ్మాయి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటుంది. కనీసం ఏ ఒక్కరు కూడాను వచ్చి ఆ కుటుంబానికి పరామర్శించాడు, ఏ ఒక్కరు కూడాను వచ్చి ఆ కుటుంబానికి ఆదుకోడు. దాని తర్వాత ఇదే పెద్దిరెడ్డి అని చెప్పేసి పెద్ద పేరు పెట్టుకున్నటువంటి ఆయన వెళ్ళి
పాత్రికేయుల సంక్షేమానికి కృషి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేసిన the Madanapalle press club ద్వారా మొదటి సాయం 10,500 రూపాయలు తోటి పాత్రికేయ కుటుంబానికి అందించడం సంతోషంగా ఉందని the Madanapalle press club పాత్రికేయులు పేర్కొన్నారు.
సుదీర్ఘకాలంగా మదనపల్లిలో పాత్రికేయ వృత్తిలో ఉన్న బాలకృష్ణ యాదవ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. మణికట్టు విరగటంతో 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. విశ్రాంతి తీసుకుంటున్న బాలకృష్ణ యాదవ్ కుటుంబాన్ని the Madanapalle press club పాత్రికేయులు పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా the Madanapalle press club తరపున 3,000 రూపాయలు ఆర్థిక సాయంతో పాటు పాత్రికేయులు శ్రీనివాసరావు 2,000 రూపాయలు, ఏఆర్ సురేష్ 1,000 రూపాయలు, నానా బాల కుమార్ 1,000 రూపాయలు, రవీంద్ర 500, ఆనంద్ కుమార్ 500 రూపాయలు, సుధాకర్ 500 రూపాయలు, రామకృష్ణ 500 రూపాయలు, యుగంధర్ 500 రూపాయలు, అశోక్ 500 రూపాయలు, శ్రీనివాసురెడ్డి 500 రూపాయలు అందించారు. Balakrishna Yadav the Madanapalle press club పాత్రికేయులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
శనివారం ములకల చెరువు నుంచి న్యూస్ కవరేజ్ ముగించుకొని తిరుగు ప్రయాణంలో వస్తుండగా ఆరుగురు వ్యక్తులు తనపై దాడి చేసి తన ల్యాప్టాప్, మొబైల్, కెమెరా, 2 లక్షల రూపాయల విలువైన వస్తువులు దోచుకెళ్లారని, తనపై దాడి చేసిన వారిపై ములకల చెరువు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని G9 channel reporter Ramesh ఆరోపించారు.
తనపై దాడి చేసిన వారిలో జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ ఉన్నట్లు తాను అనుమానిస్తున్నట్లు తెలిపారు. తనపై దాడి జరిగినట్లు నేడు పుంగనూరులో పర్యటించిన మంత్రుల దృష్టికి తీసుకెళ్లినట్లు రమేష్ తెలిపారు.
దారిలో బైపాస్, మా మొలకల చెరువు బైపాస్ దగ్గర వచ్చి 6 మంది మేము జయచంద్రారెడ్డి మనుషులు, మా మీద నువ్వు చేస్తావరా నువ్వు అని చెప్పని నా దగ్గర ఉన్న కెమెరా, ట్యాబు, ఫోను, దాంట్లో ఉన్న మైకులు అన్నీ లాక్కొని వెళ్ళారు సార్. మీరు ఎవరు, ఎందుకు నన్ను కొడుతున్నారు, మీరు ఎవరు అని చెప్పంటే కూడా మా మీదే నువ్వు చేస్తావరా నువ్వు, మేము జయచంద్రారెడ్డి అనుచరంలో మేము అని చెప్పని నన్ను బెదిరించారు సార్. వాళ్ళు బెదిరించి 6 మంది కలిసి కొట్టారు. నిన్న కొట్టిన తర్వాత నేను మళ్ళీ మొలకల చెరువు పోలీసులకి వెళ్ళినా కూడా అక్కడ మా ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఆమె ఇంతవరకు మనకేం రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇదే సార్ జరిగింది. గత 30 ఏళ్ళ నుంచి నేను జర్నలిజం ఎన్నెన్నో ఆర్టికల్స్ రాశాను, ఒక్కరు కూడా నా మీద ఇది చేయలేదు. కానీ ఫస్ట్ టైం నా మీద వీళ్ళు నా మీద అటాక్ చేశారు సార్ వీళ్ళు.
వాళ్ళు అక్కడుండే Jayachandra Reddy driver Shivashankar sir, main Sivaprasad, అతను బాగా గుర్తుపడతాను సార్ నేను. మాస్కులు వేసుకున్నారు సార్ అంతా కూడా వచ్చి, ఒక ముగ్గురు అందరూ మాస్కులు వేసుకున్నారు, ఇద్దరినైతే నేను గుర్తుపడతాను సార్ బాగా. నా ట్యాబు దగ్గర దగ్గర 30,000 రూపాయల ట్యాబు, 30,000 రూపాయల phone, plus mike, logo mike, camera, Panasonic digital camera అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయినారు సార్. మొలకల చెరువుకి వెళ్ళాను. మొలకల చెరువుకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశాను నేను. వాళ్ళు ఇంతవరకు మనకేం రెస్పాన్స్ ఇవ్వలేదు సార్. వాళ్ళు ఏమంటే నేను ఫోన్ చేశాను, ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎవరో మాకు దొరికిందని చెప్పని బ్యాగ్ తెచ్చి ఇచ్చారు, మీరు తీసుకొని పోవచ్చు అని చెప్పని విధంగా తెచ్చారు. ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారని చెప్పని అడిగితే అదేం తెలియదు, మాకు దొరికిందని చెప్పని తెచ్చి ఇచ్చారని చెప్పని ఎస్ఐ గారు చెప్తున్నారు సార్. మీడియా పైన ఎప్పుడు కూడా ఎప్పుడు చేయలేము, మీడియా పైన దాడి చేయడం అనేది మొన్న కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, మీడియా పైన దాడి చేస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పాను. కానీ తంబాలపల్లిలో మాత్రం విపరీతమైన ఇది చేస్తున్నాడు జయచంద్రారెడ్డి అనే వ్యక్తి. నీ పేరు మళ్ళీ మెన్షన్ చేస్తున్నా సార్, వాళ్ళ అనుచరులు మేము జయచంద్రారెడ్డి అనుచరులు అని చెప్పన్నారు సార్ వాళ్ళు. అందుకనే నేను ఆ పేరు మెన్షన్ చేస్తున్నా సార్ నేను.
ఇక డీటెయిల్స్ చూస్తే గంగాధర నెల్లూరు గ్రామానికి చెందిన నాగరాజారెడ్డి తన కుటుంబంతో కలిసి ఇంటిలో పురుగుల మందు సేవించి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో తన భార్య జయంతి 45, కుమార్తె సునీత 26, దినేష్ 22 నలుగురు కలిసి ఇంటిలో పురుగుల మందు సేవించారు.
పురుగుల మందు సేవించిన కొద్దిసేపటికి కడుపులో విపరీతమైన నొప్పి రావడంతో గట్టిగా కేకలు వేశారు. అరుపులు విన్న గ్రామస్తులు 108కు సమాచారం ఇవ్వటంతో వీరిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం వేలూరు సీఎంసీకి తరలించారు. చికిత్స పొందుతూ నాగరాజురెడ్డి, అతని భార్య, కూతురు ముగ్గురు మరణించారు. కుమారుడికి చికిత్స కొనసాగుతోంది.
అనుక్షణం ప్రజలపక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.